Tarot Divine Messages 1. Dear viewers, డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా మీ విషయంలో వారు చేయాలనుకున్న పని, ఆపాలనుకున్న పని మిస్ అయింది అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. ఎవరు వాళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది, ఈ విషయం ద్వారా ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ కార్మిక్స్ యొక్క కర్మ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. వారి యొక్క కుట్ర, అలాగే ఆ విషయంలో ఏంజల్ ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది అందులో చెప్పానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో డబ్బులు ఇచ్చి ఏదో క్రియేట్ చేయాలి అనుకున్నారంటే క్లియర్గా, బట్ అయితే మిస్ అయింది. ఏంటి అది ఏంజల్? మీ యొక్క ఒక పర్సన్ అండి, D is a significant, M is a significant, I C is a significant. వారి జీవితాన్ని తలకిందులు చేయాలి, ఇంకా అసలు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే లేదు అనుకున్నారంట. క్లియర్గా అయితే బాధ పెట్టలేకపోయారండి, ఓకేనా? నిలబడకుండా చేయాలి వారి జీవితంలో అనుకున్నారంట. ఈ పర్సన్ నిలబడకుండా చేయాలి అనుకున్నారంట. Father figure is a significant. వారు ఎవరికి కూడా తల చూపించుకోలేని పరిస్థితుల్లో వాళ్ళకి తీసుకెళ్ళాలి, వారిని జీవితంలోనే నిలబడకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. ఓవర్ బర్డన్ అయితే క్లియర్గా చేయలేకపోయారండి. అండ్ అందుకని చెప్పి ట్రావెలింగ్లో ఇబ్బంది పెట్టాలి, వెన్నుపోటు వేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పనిని చూసి జలసీగా ఫీల్ అవుతున్నారండి. మీరు చేస్తున్న పని ముందుకు వెళ్ళకూడదు అని చెప్పి వారు కోరుకుంటున్నారు, బట్ అవకాశంగా తీసుకోవడానికి వారికైతే అవకాశం లేదు, ఓకేనా? Home person is a significant, డబ్బులు పోగొట్టుకున్నారండి. House owner is a significant, డబ్బులు ఇచ్చారండి వేరే వాళ్ళకి. అండ్ మిస్ అవ్వకూడదు కమ్యూనికేషన్ని, ఎలాగైనా ఆపేయాలి, మీరు ఏదైతే చేస్తున్నారో ఆ పనిని ఎలాగైనా ఆపేయాలి అని చెప్పి డబ్బులు ఇచ్చారంట, ఓకేనా? టేక్ యాజ్ రీజనేట్, మీరు చేస్తున్న పనిలో అబ్స్టాకిల్స్ క్రియేట్ చేయాలి, ఎలాగైనా సరే ఈసారి మీకు అన్యాయం జరిగి తీరాలి అని చెప్పి అనుకున్నారంట. ఇది డైరెక్ట్గా వారి యొక్క ఆలోచనలు అండి. మీ లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా చేయాలి, ఏది కూడా మీకు మంచి జరగకూడదు. లైఫ్ అనేది ఒక మొత్తం డౌన్ఫాల్ అవుతున్నట్టు, గ్రాఫ్లో డౌన్ఫాల్ అయినట్టు ఆ విధంగా మొత్తం డౌన్ఫాల్ అవుతూ ఒకటి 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 మీ లైఫ్లో అన్నీ కోల్పోవాలి అనుకున్నారంట. మెడిటేషన్ బ్రింగ్ ఆన్సర్స్ అండి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఆ విషయం గురించి మీరు కొంచెం ఆలోచించి చేయండి అని చెప్తున్నారు. అండ్ నో, వీళ్ళెవ్వరు కూడా మిమ్మల్ని ఏమైనా చేయగలరా అంటే నో, మీ పనిని ఆపగలరా? నో, ఛాన్స్ లేదు, పర్మిషన్ లేదు. మీ లైఫ్లో సక్సెస్ కన్ఫర్మ్. జలసితో వీళ్ళెవ్వరూ కూడా ఏమీ చేయలేరండి. బీ అసర్టివ్, అసర్టివ్గా ఉండండి అని చెప్పి చెప్తున్నారు ఏంజిల్స్, ఓకేనా? ఏదేమైనా సరే మీ పనిని మీరు కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళిపోండి, ఓకేనా? ముందో వెనుకో ఒక 5 నిమిషాల తర్వాత, ఒక గంట తర్వాత, ఒక రోజు తర్వాత, మొత్తానికి మీరు చేయాలనుకున్న పనిని అయితే ఆపద్దు, ఓకేనా? మీకు డివైన్ సపోర్ట్ ఉంది, ఏంజిల్ సపోర్ట్ ఉంది, వారి యొక్క గైడెన్స్ ఉంది. క్లియర్గా మీ యొక్క లైఫ్ పాత్ ఏంటి నేర్చుకోవాలనుకుంటున్నారా, జాబ్ అప్లై చేయాలనుకుంటున్నారా, బిజినెస్ చేయాలనుకుంటున్నారా, ఏదైతే చేయాలనుకుంటున్నారో ప్రయత్నాన్ని మాత్రం ఆపొద్దు, ఓకేనా? మీరు ఏదైనా చేస్తున్నప్పటికీ కూడా మీరు చేయాలనుకున్న ప్రయత్నాన్ని అయితే ఆపొద్దు, ఓకేనా? ఎక్స్ప్లోర్ చేస్తూ ఉండండి, కొత్త విషయాలు కూడా నేర్చుకుంటూ ఉండండి, తెలుసుకుంటూ ఉండండి, ఓకేనా? మీకు ఎప్పుడైతే మీరు ఎక్స్ప్లోర్ చేయడం మొదలు పెడతారో దానంతట అది అవకాశాలు కూడా మీకు మీరు వెళ్ళాలనుకున్న దారిలో అవకాశాలు కూడా చాలా కనిపిస్తాయి, ఓకేనా? మీరు మల్టిపుల్ పాత్స్లో ఆలోచించండి అని చెప్తున్నారండి. మిమ్మల్ని ఎటు కదలేని పరిస్థితుల్లో ఉంచగలరా అంటే డైరెక్ట్ ఆన్సర్ నో. ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని ఎవరు ఆపలేరు, దానికి పర్మిషన్ లేదు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, అసలు మిస్ అవ్వకూడదు అని అనుకుంటున్నారంట. ఇది వారి ఎస్, అస్సలు మిస్ అవ్వకూడదు, అవకాశంగా తీసుకోవాలి అనుకుంటున్నారు. ఇది వారి యొక్క ఆలోచన, వారి యొక్క ప్లాన్. నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ యొక్క బ్రదర్ ఫిగర్ ఎవరైతే ఉన్నారో వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి, వారి మీద చేసి వారిని మీ మీదకి గొడవకు పంపించాలి, ఓకేనా? సో ఆ విధంగా వారి యొక్క జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి అనుకున్నారంట. అండ్ ఇద్దరిని కంటిలో పెట్టుకున్నారంట. This is the one of the sign. And yes, డబ్బులు ఇచ్చి మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. చూస్తున్నారంట, మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారంట, వర్క్ ఆన్ చేస్తున్నారంట. ఎలాగొకలాగా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అని చెప్పి అదే పనిగా వాళ్ళు చేయాలనుకుందంటూ చేసుకుంటూ వెళ్తున్నారంట, ఏదో ఒకటి చేయాలి అని చెప్పి ఎలాగైనా సరే మిమ్మల్ని మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అయితే అనుకుంటున్నారండి. మనీ రొటేషన్ అయితే క్లియర్గా ఆపలేరు అండ్ కర్మ అనుభవిస్తారు. 10కి 10% అండి, 10కి 10 క్లియర్గా అనుభవించేస్తారు కర్మ. FRTUN is a significant అండి. ఎల్, ఓకేనా? హెచ్ ఆల్సో, ఈ ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు అని చెప్తున్నారు. మనీ రొటేషన్ కాకుండా చేయలేరండి. మిమ్మల్ని రిలాక్స్ చేయడానికి మీరు ఎవరికి పర్మిషన్ లేదు. స్టక్ అయ్యేలా చేయాలి అనుకుంటున్నారంటే వాళ్ళ మ్యానిపులేషన్స్ ద్వారా కానీ కుట్రల ద్వారా కానీ మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయాలి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? మీకు అన్నీ క్లియర్గా అర్థమవుతున్నాయి. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, ఎవరైనా మీతో మాట్లాడడానికి వచ్చినప్పుడు, ఏదైనా చెప్పడానికి వచ్చినప్పుడు వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి, ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారు అని తెలుసుకోగలిగే మెచ్యూరిటీ అనేది మీకు పెరిగింది. ఇప్పుడు చాలా అంటే చాలా షార్ప్ మైండ్ ఉంది మీకు, చాలా క్విక్గా రెస్పాండ్ అవ్వగలుగుతున్నారు అని చెప్పి చెప్తున్నారండి. And surround yourself with protective energy. Negative పీపుల్స్తో ఉండద్దు, నెగిటివ్గా మాట్లాడే వాళ్ళతో ఎక్కువగా డిస్కషన్స్ పెట్టుకోవద్దు, ఓకేనా? మీరు ఏదైనా ఒక పని చేయాలి అనుకున్నప్పుడు మీరు ఎవరితో షేర్ చేసుకోవాలంటే మోస్ట్ ఆఫ్ the times మీరు చేయాలనుకున్న పనిని ఎవరితోని షేర్ చేసుకోవద్దు.
అండ్ చేసుకోవాలి అనుకుంటే అది మీకు బాగా తెలిసిన వాళ్ళు, మీ సిబ్లింగ్స్, మీ పేరెంట్స్, ఓకేనా? అండ్ బాగా మీకు ఏదన్నా చెప్పినా సరే వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు ఖచ్చితంగా అని నమ్మకం ఉంటే మాత్రమే చెప్పండి. మీరు ఏదన్నా చెప్పినప్పుడు వాళ్ళు మీకు ఒక సపోర్ట్ చేయకపోగా మీది ఆగిపోవాలనో లేదా మీకు నెగిటివ్గా చెప్పడం మొదలు పెట్టారంటే వాళ్ళు మీకు ఖచ్చితంగా మంచి జరగాలని కోరుకోవట్లేదు అని అర్థం. సో అలాంటి వారితో ఎక్కువగా కమ్యూనికేట్ చేయొద్దు, ఓకేనా? Protect your energy. మీ యొక్క ఎనర్జీని రైట్ వేలో ఉపయోగించండి అండ్ రైట్ పీపుల్తో టైంని స్పెండ్ చేయండి అని చెప్పి చెప్తున్నారండి, ఓకేనా? And drop your shield. మీ యొక్క ఏంజల్స్ ఎవరైతే ఉన్నారో, మీ ప్రొటెక్టర్స్, మీ యొక్క డివైన్ టీమ్ ఎవరైతే ఉన్నారో మీ చుట్టూ కూడా ఒక షీల్డ్ వేశారంట, ఓకేనా? ఆ షీల్డ్ని దాటి అంటే మీ చుట్టూ ఒక మీ యొక్క లిమిటేషన్ ఎంతైతే ఉందో, అంటే మీ ఆరా యొక్క ఎనర్జీని బట్టి 100 meters, 50 meters, 10 meters మీ చుట్టూ కూడా ఒక సర్కిల్ని గీశారు. అది దాటి ఏ కార్మిక్స్ ఎవ్వరూ కూడా రాలేరు, పర్మిషన్ లేదు, ఆ దరిదాపుల్లో కూడా ఎవరు రాలేరు. ఇప్పుడు మీ యొక్క ఎనర్జీ మీ చుట్టూ కూడా ఒక ప్రొటెక్షన్ గీశారు కదా, షీల్డ్ వేశారు కదా, ఆ షీల్డ్ ఒక 100 మీటర్స్ వేశారు అనుకోండి, ఆ 100 మీటర్స్ దాటి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్న వాళ్ళు దాటే సాహసం చేయలేరు. 100 మీటర్స్ దాకా వచ్చినా వారు ఖచ్చితంగా తిరిగి వెళ్ళాల్సిన పరిస్థితే వస్తుంది. వాళ్ళు రావాలి అనుకున్నా పర్మిషన్ లేదు, కాదు కూడదు రావాలి అనుకుంటే వారు అక్కడి నుంచే పరుగులు పెట్టి వెళ్ళే సిచ్యువేషన్లోకి వెళ్తారు. ఖచ్చితంగా అయితే దాటి రాలేరు. This is the confirmation అండి, ఓకేనా? అండ్ ఎస్, టవర్ మూమెంట్ చేయడానికి ఛాన్స్ లేదు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. కొంతమంది మీరంటే జలస్తో ఉన్న వాళ్ళు మిమ్మల్ని మీకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ తీసుకురావాలి, ఒక పెద్ద షాకింగ్ న్యూస్ తీసుకురావాలి, ఈ విధంగా ఆలోచిస్తున్నారు. అది ఒక మీరు ఏదైతే దారిలో వెళ్తున్నారో దాని నుంచి మీ మైండ్ డైవర్ట్ చేయడానికి, మిమ్మల్ని బాధ పెట్టడానికి, ఓకేనా? వారెవరికి కూడా మొదలు లేదు. ఇదంతా కూడా వారి ఆలోచనలు, మీ వెనక వాళ్ళు చేస్తున్న కుట్రలు. కానీ రియాలిటీ ఏంటి అంటే వాళ్ళకి పర్మిషన్ లేదు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, ఓకేనా? You are divinely guided and protected. మీరు వెళ్తుంది లైఫ్ పాత్ 3. మీకు ఒకటి కాదు, ఒకటికి 3 అవకాశాలు ఉన్నాయి. ఏ పని చేయాలనుకున్నా సరే ఈ విధంగా అవ్వట్లేదంటే ఇంకో రకంగా చేయండి, ఆ పని ఖచ్చితంగా అయ్యి తీరుతుంది. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. 666 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా, కోర్స్ నేర్చుకోవాలన్నా డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. లింక్ బయోలో ఇచ్చానండి, చెక్ చేయండి. Thank you for watching.